సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు నియోజకవర్గం స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, మాజీ ఎమ్మెల్యేలు జగ్గారెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, నియోజకవర్గం ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం కల్పించారు. పటాన్చెరు నియోజకవర్గం నుంచి నీలం మధు 2 లక్షలకు పైగా మెజారిటీ తీసుకురావాలని, అందుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంకణబద్దులమై పనిచేయాలని కోరారు. ఏ ఆపద వచ్చినా ఇటు కాటా శ్రీనివాస్ గౌడ్, అటు నీలం మధు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నారని అన్నారు.
గెలిపించి మనము సోనియా గాంధీ గారికి గిఫ్ట్.
మీటింగ్లో పిలుచుకొని వాళ్ళ మీటింగ్లన్నీ సక్సెస్ చేసుకున్నారు. ఏమైంది? ఇవాళ ఒకటేసారి ప్రజలందరూ తిరగబడి బొందబెట్టిరు టీఆర్ఎస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా ప్రతి ఒక్క పథకం గురించి, వాళ్ళ పథకాల గురించి చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. ఒక నియోజకవర్గానికి 100 దళిత బంధులు ఇచ్చారు. అంటే ఒక నియోజకవర్గంలో కనీసం 200 గ్రామాలు ఉంటాయి. అదేది తాండాలు కాకుండానే ఆ 200 గ్రామాలంటే రెండు ఊర్లకు ఒక దళిత బంధు ఇచ్చినట్టు. అంటే రెండు ఊర్లకు దళిత బంధు అంటే వాళ్ళ ఎంబడున్న వాళ్ళని కూడా సాటిస్ఫై చేయలే. ఇప్పుడే మా సోదరులు చెప్తున్నారు, అన్నా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా అన్న రావాలి నా పార్టీలకు, అన్న రావాలి నా పార్టీలకు అంటున్నారు. అంటే వాళ్ళను కూడా సాటిస్ఫై చేయలే. ఇగో వస్తుందేమో డబుల్ బెడ్రూమ్, ఇక అది ఇస్తారేమో, ఇది ఇస్తారేమో అని. బీసీ బంద్ అయితే 200 కడుతుంటే రెండు బీసీ బంధులు ఇచ్చిన పాపన పోలేదు. ఇష్టమైన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి ఉండు అదృష్టంగా భావిస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా ఇక్కడ ఉన్న నాయకులం నాతో పాటు నేను ఇలా మాజీ ఎమ్మెల్యే అయిపోయినా, అట్లా మేమందరం మాజీలం అవుతాం, కానీ కార్యకర్తలు ఎన్నడూ కూడా మాజీలు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకటే మనం ముఖ్యంగా గమనించాలి, ఇవాళ పార్లమెంట్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు. మరి మీ సత్తా చూపించవలసిన అవసరం ఉంది. ఒక ఫార్వర్డ్ క్లాస్ వ్యక్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీదవాడు మీకు అందుబాటులో ఉండేవాడు నీలం మధు గారు. నీలం మధు గారికి మీరు అంటే నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనమంతా ఏకమైతే సాధించలేదంటూ లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాటా సీనన్న వారు బాధలున్నా ముందుకొచ్చిండు కాబట్టి వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. పటాన్చెరు నియోజకవర్గంలో మనకు రిప్రజెంటేషన్ లేదు. సీనన్న ఎప్పుడు కూడా గొప్ప చెప్పుకుంటుంటాడు, నీలం మధుతో చెప్పిండు, అన్నా మనం ఓడిపోయినప్పటికీ కూడా మన రేవంత్ అన్న మన కాంగ్రెస్ పార్టీ గుర్తింపు ఇచ్చింది, నిధులు ఇచ్చింది. నా కార్యకర్తలను ఏదైతే ఎన్నికలకు ముందు ప్రామిస్ చేసిందో 10 కోట్ల రూపాయలతో మాక్సిమం సాటిస్ఫై చేసిన, నీ ఎక్కువ నిధులు ఇక్కడ పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేసిండు. సీనన్నను కాదని నీలం మదన్న ఏది కూడా చేయడని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తుంది. ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తాం. మరి మా కష్టంగా పరిష్కరిస్తూ కావాలన్నా ఓటుకు 2000 రూపాయలు 3000 రూపాయలకో మనం అమాయకులం అని చెప్పి 3000కో 2000కో మరి ఈయన ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు 4000 గుర్తుండొచ్చు. 4000 ఎన్ని రోజులు వస్తాయి? 4000కి ఏమైనా వస్తుందా? ఒక ఇల్లు నెల కిరాయి వస్తుందా?